ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఘోర విషాదం, 129 మంది ఖైదీలు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. Democratic Republic of Congo central Makala జైల్లో దారుణం జరిగింది. సుమారు 129 మంది ఖైదీలు చనిపోయినట్లు ప్రభుత్వం ప్రకటించింది. వారంతా కూడా జైలు నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఇలా జరిగిందని అధికారులు వెల్లడించారు. ఈ విషయాన్ని ఇంటీరియర్ మంత్రి షబానీ లూకో మంగళవారం ఎక్స్లో వెల్లడించారు. వీరిలో 59 మంది గాయపడినట్లు వెల్లడించారు. మకాలా సెంట్రల్ జైల్లో నుంచి సామూహికంగా తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో గార్డులు అప్రమత్తమై రంగంలోకి దిగడంతో తొక్కిసలాట జరిగింది. కిచెన్లో మంటలు చెలరేగాయి. మంటల్లో పడి మొత్తం 129 మంది మరణించారు. మరో 59 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇక అలాగే అడ్మినిస్ట్రేటివ్ భవనం కూడా దెబ్బతిందని మంత్రి షబానీ లూకో పేర్కొన్నారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. ఇక జైలు అధికారులు వార్తా సంస్థతో మాట్లాడుతూ ఖైదీలు ఎవరూ తప్పించుకోలేదని, తప్పించుకునేందుకు ప్రయత్నించిన వారంతా కూడా చనిపోయారని తెలిపారు. ఈ ఘటనపై ఇప్పుడు విచారణ చేపట్టినట్టు వెల్లడించారు. అయితే ఒక పక్క ఖైదీల వాదన మాత్రం మరోలా ఉంది. తమకు బయట నుంచి భారీ కాల్పుల చప్పుళ్లు వినిపించాయని పేర్కొన్నట్లు సదరు సంస్థ అయితే చెప్తోంది. సో ఈ ఘటన అయితే కనుక Democratic Republic of Congo DR కాంగోలోని central Makala జైల్లో అయితే కనుక జరిగింది. ఆల్మోస్ట్గా 129 మంది ఖైదీలు చనిపోయారు, 59 మంది దగ్గరగా గాయపడ్డారని అయితే చెప్తూ ఉన్నారు.